సముద్రం లోపల అడవులుంటాయని ఎప్పుడైనా ఆలోచించారా? అవును, నిజంగానే ఉంటాయి. వాటినే మనం సముద్రపు గడ్డి అంటాం. చాలామందికి దీని గురించి పెద్దగా తెలియదు. కాని మన గ్రహం ఆరోగ్యంగా ఉండటానికి ఇవి చాలా చాలా ముఖ్యం. చెప్పాలంటే ఇవి సముద్రం యొక్క సైలెంట్ సూపర్ హీరోలు.
సో ఈరోజు మన ప్రయాణంలో ఈ అద్భుతమైన మొక్కల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. అసలు ఇవి ఏంటి? ఇది మనకు ఎందుకంత అవసరం? ప్రస్తుతం ఇవి ఎలాంటి ప్రమాదంలో ఉన్నాయి? మరి వీటిని కాపాడుకోవడానికి ఏం చేస్తున్నాం? వీటన్నిటినీ చూద్దాం.
రైట్, ముందుగా అస్సలు విషయంలోకే వెళదాం. సముద్రపు గడ్డి అంటే ఏమిటి? పేరు వినగానే ఇదేదో నీటిలో పెరిగే నాచు అనుకుంటారు చాలామంది. కాని అది అస్సలు నిజం కాదు. ఆ తేడా ఏంటో ఇప్పుడు స్పష్టంగా చూద్దాం. చూడండి, సముద్రపు గడ్డి అనేది అచ్చం మన భూమిమీద పెరిగే మొక్కల్లాంటిదే. వీటికి వేర్లు, కాండం, ఆకులు ఉంటాయి. అంతేకాదు, ఇవి పువ్వులు పూసి విత్తనాల్ని కూడా ఉత్పత్తి చేస్తాయి. ఇవి నిజమైన మొక్కలు. ఇక్కడే చాలామందికి కన్ఫ్యూజన్ వస్తుంది. సముద్రపు గడ్డి, సముద్రపు నాచు రెండూ ఒకటేనా అని. అస్సలు కాదు. సముద్రపు గడ్డి ఒక మొక్క అయితే, సముద్రపు నాచు అనేది ఒక రకమైన ఆల్గే. రెండిటికీ చాలా తేడా ఉంది.
వీటి కథ వింటే ఇంకా ఆశ్చర్యమేస్తుంది తెలుసా? కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఈ మొక్కలు మొదట భూమ్మీదే పెరిగాయి. కాని కాలక్రమేణా అవి మళ్లీ సముద్రంలోకి వెళ్ళి అక్కడి వాతావరణానికి అలవాటుపడి ఈరోజు మనం చూస్తున్న సముద్రపు గడ్డిగా మారాయి.
సరే, సముద్రపు గడ్డి అంటే ఏమిటో చూసాం. కాని నీళ్లలో ఉండే ఓ చిన్న గడ్డి మొక్క గురించి మనం ఎందుకు ఇంత మాట్లాడుకోవాలి? దానివల్ల అంత ఉపయోగం ఏముంది? అక్కడికే వస్తున్నా. వాటి సూపర్ పవర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
పర్యావరణ శాస్త్రవేత్తలు వీటికి ఊరికే అంత పెద్ద పేర్లు పెట్టలేదు. పర్యావరణ వ్యవస్థ ఇంజనీర్లు. ఎందుకంటే అవి సముద్రంలో జీవరాశులకి ఇళ్లను నిర్మిస్తాయి. మరి సముద్రపు ఊపిరితిత్తులు అని ఎందుకంటారంటే? ఈ నంబర్ చూడండి, షాక్ అవుతారు. సముద్రం మొత్తం నేలలో ఇవి కేవలం సున్నా పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే ఉన్నప్పటికీ సముద్రంలో పేరుకుపోయే మొత్తం కార్బన్లో ఏకంగా పదకొండు నుంచి పద్దెనిమిది శాతం కార్బన్ని ఇవే నిల్వ చేస్తాయి. వాటి సైజుతో పోలిస్తే ఇది ఎంత పవర్ఫుల్ అనేది ఊహించుకోండి.
ఇంకో ఆశ్చర్యకరమైన విషయం, భూమి మీద కార్బన్ పీల్చుకోవడంలో కింగ్స్ ఎవరు? ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్లు కదా. కాని వాటికంటే ముప్పై ఐదు రెట్లు వేగంగా ఈ సముద్రపు గడ్డి కార్బన్ను గాల్లోంచి లాగేస్తుంది. ముప్పై ఐదు రెట్లు! ఈ చార్ట్ చూస్తే మనకు ఆ తేడా ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు వర్షారణ్యాలు, మరోవైపు సముద్రపు గడ్డి పచ్చికబయళ్లు. కార్బన్ను పట్టుకోవడంలో వాటి పవరేంటో చూడండి. అందుకే వాటిని సముద్రపు ఊపిరితిత్తులు అంటారు.
కార్బన్ సంగతే కాదు, వాటికి ఇంకా చాలా సూపర్ పవర్లున్నాయి. నీళ్లను ఫిల్టర్ చేసి శుభ్రంగా ఉంచుతాయి. సముద్రపు ఒడ్డు కోతకు గురికాకుండా కాపాడతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా వందల రకాల జీవులకు ఇల్లులాగా, భోజనంలాగా ఉపయోగపడతాయి. ఉదాహరణకి మన దేశంలో సముద్రపు ఆవులు అని పిలుచుకునే డూగాంగులున్నాయి. పాపం, వాటి బతుకంతా ఈ సముద్రపు గడ్డిమీదే ఆధారపడి ఉంటుంది. అవి బతకాలంటే ఈ పచ్చికబయళ్లు ఆరోగ్యంగా ఉండాలి. అవి లేకపోతే ఈ అందమైన జీవులు కూడా ఉండవు. ఇంత గొప్ప పనులు చేస్తున్న ఈ అద్భుతమైన వ్యవస్థ ఇప్పుడు చాలా పెద్ద ప్రమాదంలో ఉంది. మనకు తెలియకుండానే నిశ్శబ్దంగా అంతరించిపోతోంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ సంఖ్య చాలా ఆందోళన కలిగిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం రెండు నుంచి ఐదు శాతం సముద్రపు గడ్డి క్షేత్రాలు నాశనమైపోతున్నాయి. వినడానికి చిన్న నంబర్లా అనిపించినా ఇది చాలా పెద్ద నష్టం. ఆ నష్టాన్ని ఇంకా తేలికగా అర్థం చేసుకోవాలంటే, ప్రతి అరగంటకి ఒక ఫుట్బాల్ గ్రౌండ్ అంత సముద్రపు గడ్డిని మనం శాశ్వతంగా కోల్పోతున్నాం. ఆ వేగాన్ని ఒక్కసారి ఊహించుకోండి. మరి దీనికి కారణమెవరు? దురదృష్టవశాత్తు మనమే. మనం కడుతున్న పోర్ట్లు, ఫ్యాక్టరీల నుంచొచ్చే కాలుష్యం, చేపల వేటలు చేసే తప్పులు, వాతావరణ మార్పులు, ఇలా అన్నీ కలిసి వాటిని నాశనం చేస్తున్నాయి. అయితే పరిస్థితి నిరాశగా ఉన్నా అంతా అయిపోలేదు. ఒక మంచి విషయమేంటంటే, ఈ సముద్రపు తోటలను కాపాడటానికి ఇప్పుడు ప్రపంచమంతా కదులుతోంది. చాలా మంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మన దేశంలోనే చూడండి, తమిళనాడులోని పాక్ బేలో డుగాంగ్ల కోసం ఒక సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దీనివల్ల డుగాంగ్లతో పాటు వందల చదరపు కిలోమీటర్ల సముద్రపు గడ్డి ప్రాంతం కూడా రక్షణలోకి వచ్చింది. ఇది చాలా గొప్ప ముందడుగు. ఇక్కడింకా ఆసక్తికరమైన విషయమేంటంటే, వీటిని కాపాడటానికి పెద్ద పెద్ద టెక్నాలజీలు కూడా అవసరం లేదు. చూసారా, స్థానిక ప్రజలే వెదులు, కొబ్బరిపీచులాంటి వాటితో ఇలా చిన్న చిన్న ఫ్రేమ్స్ కట్టి గడ్డిని తిరిగి సముద్రంలో నాటుతున్నారు. ఈ పద్ధతి అద్భుతంగా పనిచేస్తోంది. అయితే ఇలాంటి మంచి పనులు జరుగుతున్నా మనం చేయాల్సింది ఇంకా చాలా ఉంది. ఈ చార్ట్ చూస్తే తెలుస్తుంది. ప్రపంచంలో ఉన్న మొత్తం సముద్రపు గడ్డిలో దాదాపు డెబ్భై ఆరు శాతానికి పైగా ఇప్పటికీ ఎలాంటి రక్షణ లేకుండానే ప్రమాదంలో ఉంది. సో కార్బన్ను పీల్చుకోవడం దగ్గర్నుంచి ఎన్నో జీవరాశులకు ఇల్లు కల్పించడం వరకు సముద్రపు గడ్డి ఎంత ముఖ్యమో చూశాం కదా. మరి మన సముద్రాల ఆరోగ్యం, అంతిమంగా మన గ్రహం భవిష్యత్తు కూడా ఈ నిశ్శబ్దంగా ఉండే నీటి అడుగున తోటల మీదే ఆధారపడి ఉందేమో. ఏమంటారు?